Hello all, welcome back to my new vlog. చాలా రోజుల తర్వాత ఫుల్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వ్లాగ్లో మా ఇంట్లో దీపావళి నోములు ఎలా చేసుకుంటాము అని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో చూడబోతున్నారు. దీపావళి నోములు ఎలా చేస్తారు, ప్రాసెస్ ఏంటి అసలు అని చెప్పేసి చూడొచ్చు. ఇందులో మా ఫ్యామిలీలో అయితే చాలామంది ఉన్నారు. దాదాపుగా 30 నుండి 40 మంది వరకు ఉంటారు, ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్సే. సో ఫస్ట్ మేమందరం వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే వంటలు చేస్తారు. ఇక్కడైతే కుకింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్గా క్యాప్చర్ చేయలేదు, ర్యాండమ్గా కొన్ని క్లిప్స్ తీసాను అంతే. ఎందుకంటే పాపతో నాకు అన్నీ కంప్లీట్గా కుకింగ్ ప్రాసెస్ అయితే కవర్ చేయడం కుదరలేదు, కాబట్టి కొన్ని క్లిప్స్ మాత్రమే తీశాను. ఈ వ్లాగ్లో మీరు అందరూ మా రిలేటివ్స్ని చూడొచ్చు. వీళ్ళంతా మా తోడికోడళ్ళు. చాలా పెద్ద ఫ్యామిలీ, అందరం కలిసి ఒకే దగ్గర దీపావళి అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. అందరి ఇంట్లో కాకుండా ఒక్కరింట్లోనే ఉంటుంది నోము దేవుడు. ఇంకా అక్కడే మేము కేదారేశ్వర వ్రతం చేసుకుంటాము. ఇక్కడ బోనాలు అయితే వండేరు, అయిపోయింది. నెక్స్ట్ బెల్లపప్పాలు కూడా చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళంతా పెద్దవాళ్ళందరూ ఒకే దగ్గర కూర్చొని కూరగాయలు కట్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత, వంటలు చేయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా పూజ దగ్గరికి వెళ్ళి నోము దేవుని పందిరి కానీ ఇంకా దండలు అల్లడం ఇలాంటివన్నీ చేస్తాము. ఫస్ట్ అయితే వంటలు చేస్తున్నారు. ఇక్కడ ఆలు టమాటా వంకాయ కలిపి ఒక కర్రీ చేస్తున్నారు. నెక్స్ట్ పప్పు, తర్వాత రైసు, బోనాలకి పరమాన్నం వండుతారు కదా, ఇట్లా వంటలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. వంటలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరం కలిసి నోము దేవుని పందిరి కూడా అలంకరించుకున్నాం. మెయిన్ బోనాలు అంటే ఇక్కడ కలగూర అంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైవ్ టైప్స్ వెజిటేబుల్స్ ఉంటాయి. ఏవైనా 5 రకాల కూరగాయలు కలిపి వండేదాన్ని కలగూర అంటారంట. ఇది మనకి బోనం దగ్గర పెడతారు. అలానే కొత్త చింతకాయతో చేసిన చారు కూడా బోనం కిందకే వస్తుందంట. అవి రెండు కూడా వంటల్లోనే చూపించేశాను మీకు. నెక్స్ట్ ఇవి బెల్లపప్పాలు.
మామూలుగా అయితే మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే బెల్లం పానకం బట్టి పిండి వేసి అప్పాలు చేస్తారు. వీళ్ళు జస్ట్ బెల్లం నీళ్ళతోనే పిండిని తడిపి చేస్తున్నారు. ఇదైతే నేను ఎప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లా చేయడము. ఇవన్నీ బెల్లపప్పాలు. ఇవి నోము దేవుని దగ్గర చాటలో పెట్టడానికి చేస్తారు. ఇంకా ఇది అయిపోయింది. ఇక్కడితోని కంప్లీట్గా వంటలు చేయడం అయితే అయిపోయింది. చాలామంది ఉన్నారు కాబట్టి తొందరగానే అయిపోతుంది. అందుకనే మేము ఫస్ట్ కుకింగ్ చేసేసి వంటలన్నీ పక్కన పెట్టేశారు. ఇక్కడ ఆలు, టమాటా, వంకాయ కర్రీ, ఇదేమో పప్పు అండ్ నెక్స్ట్ రైస్, తర్వాత లాస్ట్లో సాంబారు. ఇదన్నీ వంటలు కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకా దేవుని మందిరం అయితే డెకరేట్ చేసుకోవడమే. దాదాపుగా 30 ఫ్యామిలీలు ఉంటాయి, ఒకే దగ్గర చేసుకుంటాము. ఎవరు ఎక్కడ ఉన్నా కానీ దీపావళి రోజు మాత్రం అందరూ ఇక్కడికే వచ్చి నోము దేవుని దగ్గర అయితే వ్రతం చేసుకుంటారు. లాస్ట్ ఇయర్ కట్టిన పూలమాలలు ఇవన్నీ తీసేసి పందిరంతా కొంచెం వాటర్తో క్లీన్ చేసుకున్నాం. తర్వాత జాజు అంటారు కదా, జాజుతోని అలికి మంచిగా అలంకరించుకున్నాం. నోము దేవుని గద్దె అని అంటారు, పందిరి గద్దె అని పిలుస్తారు. ఇక చూస్తున్నారు కదా, జాజుతో అలికి పిండి, పసుపు, కుంకుమ, బుక్క వీటితోని గద్దెని మొత్తం అలంకరించుకోవాలి. అయితే ఇది చంద్రవంకలాగా పెడుతున్నారు. స్టార్టింగ్ నుండి మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఇంకా వాళ్ళ ముందు జనరేషన్ కూడా ఇలానే చేశారంట. మామూలుగా ఏవైనా ముగ్గు వేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను అడిగితే వాళ్ళు అన్నారు, మా అత్తమ్మ వాళ్ళు ఇలానే వేశారు, మేము ఇలానే వేసామని మాకు చెప్పారు. మా నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉంటారని మాకు తెలియదు, కానీ మేమైతే ఇంకా ఇది ఫాలో అయిపోయినాం. ఇలా అందరం కలిసి చక్కగా ఒక దగ్గర కూర్చొని దేవునికి అయితే మంచిగా అలంకరించుకున్నాము. గద్దె పైన కంప్లీట్గా బొట్లతోని ఇట్లా పసుపు కుంకుమ పిండితోని అలంకరించుకున్నాం. ముగ్గు వేసేసాం చంద్రవంకలతోని. తర్వాత ఇవి నోము కుండలు. నోము దేవుడు అంటే ఏం లేదు, జస్ట్ ఫొటోస్ అట్లా ఏముండవు, కుండలు. ఇవి కుండలలో నోము దండలు అని ఉంటాయి, వీటిని నోము దేవుడు అంటారు. వీటికి మళ్ళీ సున్నం రాసి పసుపు కుంకుమతోని అలంకరించుకోవడమే. తర్వాత బంతిపూల మాలలు కట్టుకొని, తర్వాత ఇంకా మామిడాకుతో తోరణాలు చేసుకొని, కంకణాలు అంటారు కదా, సారీ తోరణాలు కాదు కంకణాలు, మామిడాకులతో కంకణాలు కూడా కట్టుకుని, అట్లనే బంతి పూలతో కూడా మాలలు చుట్టూ అన్ని నోముదేవుని 5 కుండలు ఉంటాయి. ఒకటి పెద్ద కుండ, తర్వాత 2 మామూలు సైజు, ఇంకా మిగతాయి చిన్న సైజు, అట్లా 3 సైజెస్ ఉన్నవి. ఇట్లా కుండలన్నీ డెకరేట్ చేసుకొని మళ్ళీ పందిరిలో పెట్టి చుట్టూ బంతి పూలు, మామిడాకులు, ఇలా అన్నీ పందిరి చుట్టూ కట్టుకొని అలంకరించుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. అందరం ఒక దగ్గర కూర్చొని ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాము. సంవత్సరానికి ఒక్కసారి అందరం కలిసి చేసుకునే పండగ దీపావళి. అందరు వస్తారు. దాదాపు 30 నుండి 40 మంది వరకు ఉంటారు. ఫోర్ ఫ్యామిలీస్, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ పిల్లలు, అట్లా చాలా మందే ఉంటారు మా ఫ్యామిలీలో. ఇంకా తర్వాత ఇంకా భోజనాలు అయితే చేసేసాము.